ఆంధ్రప్రదేశ్లో అరాచకం వచ్చేస్తుందని ఒకవైపు నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు Jagan మీద విమర్శలు చేస్తున్నారు. ప్రభుత్వమే కుట్రలు సాగించి మా నెత్తి మీద వేస్తుందని, మా మీద ఆరోపణలు చేసి అరెస్ట్ చేస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. కీలక స్థానాల్లో ఉన్న ఇద్దరు నాయకులు ఇలా పరస్పరం ఆరోపణలు చేసుకుంటే ప్రజల మీద ఎలాంటి ప్రభావం పడుతుంది? ఎన్నికల ముంగిట్లో శాంతి భద్రతల సమస్య, భరోసా ఎలా దెబ్బతింటాయనేది బొత్తిగా ఆలోచించకపోవడం చాలా ఆందోళన కలిగిస్తుంది. నేను నిన్న పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం గురించి మాట్లాడాను, అలాగే చంద్రబాబు నాయుడు గారి మాటల గురించి కూడా చాలాసార్లు చెప్పాను. కానీ నిజంగా మీరు ఇద్దరు అన్నట్టుగా ఒకరు అరాచకము, ఒకరు కుట్రలు ఇవన్నీ అంటుంటే ఈ కుట్ర సిద్ధాంతాలను, రకరకాల కుట్రలను ఛేదించడానికి ప్రజలు లేరా? రాష్ట్రం ఏమన్నా గొడ్డుపోయిందా? రెండు పార్టీలు మేము ఈ రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళ మీద మీరు, మీ మీద వాళ్ళు తిట్టిపోసుకుంటూ ఉంటే, దుమ్మెత్తి పోసుకుంటూ ఉంటే దహనకాండ సాగుతుందని ఒకరు, అరాచకం పెచ్చరిల్లుతుందని ఒకరు, హత్యా రాజకీయాలని ఒకరు, ఇన్ని రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు సమస్యలు ఏమైపోయినాయి? సంక్షేమ పథకాలు ఏమైపోయినాయి? మా మా పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయి అన్నారు, మమ్మల్ని మీరు కాపీ అంటే మిమ్మల్ని మే వాళ్ళు కాపీ అన్నారు. ఇవన్నీ అన్న తర్వాత ఇప్పటికి వచ్చేసరికి ఎందుకు ఇవన్నీ కూడా మారిపోయి ఒక విధంగా కుట్రలు, ఆరోపణలు, శాంతి భద్రతలు, అరాచకాలు వీటి గురించే మాట్లాడుతున్నారు. ఇది ఏమాత్రం కూడా క్షేమదాయకం కాదు. చాలా ప్రశాంత ప్రజాస్వామిక విలువలకు పేరెన్నికన్నటువంటి రాష్ట్రంలో, రాజకీయ తీర్పులు వచ్చేటటువంటి రాష్ట్రంలో కీలకమైన నాయకులు ఇలా మాట్లాడటం మటుకు చాలా బాధ కలిగిస్తుంది. తప్పనిసరిగా అటువంటి ఏమైనా ఉంటే కఠిన చర్యలు తీసుకోండి, అధికారులకు చెప్పండి. ఇప్పుడు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఎన్నికల సంఘం ఆధ్వర్యం కూడా ఉంటుంది కాబట్టి ఎన్నికల సంఘానికి కూడా నివేదించండి. అంతేకాని లక్షలాది మంది ప్రజలు పాల్గొనే సభల్లో ఎటు పడితే అటు మాట్లాడేస్తే బా బాధ్యతాయుత స్థానాల్లో ఉన్న వాళ్ళు ప్రజల్లో అనవసరమైనటువంటి భయాందోళనలు నెలకొనటం, వాటిని సంఘ వ్యతిరేక శక్తులు, అరాచక శక్తులు వినియోగించుకోవడం జరుగుతుంది. ఇప్పటికే అనేక దురదృష్టకరమైన ఘటనలు జరిగాయి. చాలా సందర్భాల్లో దోషుల మీద చర్యలు తీసుకోలేదు. చాలా కేసులు, అది అమరావతిలో పొలాలు దహనమైన తుని కేసు అయినా ఇటువంటివి కూడా చాలా ఆరోపణలు, కాల్మనీ అయినా ఇంకోటైనా చాలా ఆరోపణలు చేసుకున్నారు. చివరకు కేసులన్నీ కొన్ని మూసేశారు, కొన్ని గప్చిప్ అయిపోయినాయి, కొన్ని పక్కన పెట్టేశారు, అంతే. కాబట్టి వీటన్నిటినీ కేవలం రాజకీయమే అనుకుంటే మటుకు చాలా పొరపాటు. ప్రజలు ప్రజాస్వామ్య విలువలు, ప్రశాంతతను కాపాడుకోవటం ఉన్నప్పుడే సరైనటువంటి తీర్పు వస్తుంది తప్ప ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్కు ఇవన్నీ కూడా దోహదం చేయవు. భవిష్యత్తులో అయినా కానీ ఈ విధమైనటువంటి మాటలు బాధ్యత లేకుండా మాట్లాడటం మానేస్తే చాలా మంచిది. హత్యలు జరిగితే కూడా మీరు కారణం అంటే మీరు కారణమని ఆరోపించేసుకుని ఉంటే అప్పుడు ఏమవుతుంది? చాలా ఆసక్తికరమైన విషయం అంటే ఈ క్రమంలో వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత కేంద్ర ఎన్నికల కమిషనర్ను కలిసి సిట్ విచారణ మీద మాకు నమ్మకం లేదు కాబట్టి మరేదైనా స్వతంత్ర సంస్థతో జరపాలి అని, సిబిఐతో జరిపించాలని ఇప్పటికే హైకోర్టులో వైఎస్ఆర్ పార్టీ వేసిన పిటిషన్ ఉంది. మంచిది, హైకోర్టు ఏదైనా ఆదేశాలు ఇస్తే దాని ప్రకారం చేయొచ్చు. ఈ లోపల మీరు ఎన్నికల సంఘాన్ని కూడా అడిగారు, తప్పులేదు. కానీ ఈ మార్పు ఎక్కడి నుంచి వచ్చింది? రెండు రోజుల్లోనే సిట్ చేసిన తప్పులు ఏమైనా ఉన్నాయా? ఉంటే వాటిని చెప్పొచ్చు. కడపలో ఆమె మీడియా గోష్ఠి పెట్టినప్పుడు నేను దాని మీద వెంటనే స్పందించాను, ఛానల్స్లో కూడా చెప్పాను. చాలా బాధ్యతగా, చాలా సంయమనంతో, సమతుల్యతతో మాట్లాడారు. బాధ, ఒత్తిడి ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మాట మీరకుండా ఆమె చాలా హుందాగా మాట్లాడారు అని. ఆ క్రమంలో ఆమె ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు మాట్లాడే తీరు మీద కూడా తనదైనటువంటి అసమ్మతిని, ఆవేదనను ఆమె వెలిబుచ్చారు. ఎవరైనా ఉన్నా బయటికి తీయండి అన్నారు. సిట్ టైర్లెస్గా పనిచేస్తుంది అన్నారు. మరి ఈ మాటలు వైఎస్ఆర్ పార్టీకి అంతగా రుచించలేదేమో నాకు తెలియదు. ఎందుకంటే మేము పాల్గొన్న చర్చలో వైసీపీ ప్రతినిధి ఆమె కూతురుగా అభిప్రాయం, మా పార్టీ అభిప్రాయం అదే అని అన్నట్టుగా ఆయన చెప్పారు. ఆ తర్వాత ఆమె ఎన్నికల సంఘాన్ని కలిశారు. ఆమె సిట్ పట్ల సంతృప్తిగా ఉన్నారని ఎన్నికల రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి గోపాలకృష్ణ ద్వివేది ఆయన చెప్పారు. అది అయిన తర్వాత ఢిల్లీకి వెళ్ళేసరికి మటుకు ఆమె ఇప్పుడు సిట్ మీద నమ్మకం లేదు, స్వతంత్ర దర్యాప్తు సంస్థ అంటున్నారు. అంతటితో ఆగకుండా మా కుటుంబ సభ్యుల మీదనే ఇదేదో నెప ఇది మోపే కేసు మోపే అవకాశం ఉందన్నట్టు కనిపిస్తుంది అన్నారు. ఇది పూర్తిగా కొంచెం అంటే ఒకవేళ నిజంగా దూర బంధువులు లేదా దూరపు చుట్టరికాలు ఉన్న వాళ్ళు ఎవరన్నా ఇలాంటి దానికి పాల్పడి ఉంటే వాళ్ళ మీద వాళ్ళని దర్యాప్తు చేయొద్దా, వాళ్ళని విచారించాల్సినటువంటి అవసరం లేదా అన్న ప్రశ్న కూడా ఇక్కడ ఉత్పన్నమవుతుంది. అంటే ముందే కుటుంబ సభ్యులందరినీ మినహాయించి కుటుంబేతరులను గురించి మా వాళ్ళ మీదే పోలీసులు దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంటుందా? ఈ ప్రశ్న తప్పనిసరిగా వేసుకోక తప్పదు. విద్యాధికురాలుగా ఆమెకు తెలుసు. కానీ బహుశా ఉన్న పరిస్థితుల్లో, ఎన్నికల ముంగిట్లో రాజకీయ కారణాలు ఇవన్నీ కూడా దీనికి దోహదం చేసి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారేమో మమ్మల్ని అరెస్ట్ చేయొచ్చు, మా మీద కేసులు పెట్టొచ్చు, అసలు ఎన్ని ఎవరు లేకుండా పోవచ్చు, అందరూ జ జైళ్ళల్లో అయితే మీరే చూసుకోవాలనే వరకు కూడా వెళ్ళారు. అంటే వైఎస్ఆర్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఏమన్నా తీవ్రంగా తమనే కేసులో అరెస్ట్ చేస్తారని అనుమానిస్తున్నారేమో మనకు తెలీదు. కానీ అటువంటి ఆరోపణలకు అవకాశం లేకుండా సిట్ వ్యవహరించాలి అని మటుకు మనం కోరుకోవాలి. ఒకవేళ సిబిఐ తీసుకుంటుంది స్వతంత్ర సంస్థ అన్నప్పటికీ కూడా ఈ దశలో జరగాల్సిన విచారణ క్రమం అయితే జరగాల్సిందే కదా. దీన్నేమి సిబిఐ వచ్చి తర్వాత ఎప్పుడో సిబిఐ వచ్చినా దీనికేమి సిబిఐ చేయగలిగింది ఉండదు. అందుకని జరిగేదాన్ని జరగనిచ్చి న్యాయస్థానం తీర్పు ప్రకారం మనం చేయొచ్చు. పైగా సాక్ష్యాలు చెరిపేయడం తారుమారుకు సంబంధించి ఒక పోలీస్ అధికారి మీద కూడా చర్య తీసుకున్నారు కాబట్టి నేను మొదటే చెప్పాను, ఈ సాక్ష్యాల తారుమారులో కేవలం కుటుంబం బంధుమిత్రులే కాదు, పోలీసుల ఇది కూడా లేకుండా ఎట్లా పోయింది అని. కాబట్టి మనం అన్ని అంశాలు చేయాలి. ఎవరెంత ప్రయత్నించినా ప్రజలు వివేకానంద రెడ్డి హత్యను ఎన్నికలతో ముడిపెట్టాలని మటుకు ప్రజలు కోరుకోవటం లేదు. దాన్ని ఒక హెచ్చరికగా తీసుకున్నారు, ఆందోళన చెందారు. ఆయన సౌమ్యుడు కాబట్టి ఆయనను హత్య చేసిన వాళ్ళు ఎవరో వెలికి రావాలని, వాళ్ళను బోనెక్కించి శిక్షించాలని వాళ్ళు కోరుకుంటున్నారు. దాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం దుర్వినియోగపరిచి ఒకరినొకరు నిందించుకొని శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా టీడీపీ వైసీపీ చూడాలని మటుకు వాళ్ళు ఆశిస్తూ ఉన్నారు. ఈసారి పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయం మీద ఒక వ్యాఖ్యానం చేశారు. సొంత బాబాయి హత్య జరిగితే మీరేమి ఏం చేశారు, అసలు ఆ విషయం తేల్చాలని మీరు ఎందుకు అడగలేదు, పోలీసులు వచ్చి దర్యాప్తు చేస్తే దానికి ఎందుకు మీరు సంకోచిస్తున్నారనే మాట కూడా ఆయన అన్నారు. నిజంగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు పటిష్టంగా వేగవంతంగా దర్యాప్తు జరగాలని ఎవరైనా కోరుకోవాలి. కేంద్ర దర్యాప్తు సంస్థలు ఏమన్నా వచ్చినా రాష్ట్రంలో ఉండే పోలీసులు చేయాల్సింది చేయాల్సిందే కదా. ఇంకా దానికి ఇప్పటికిప్పుడు ప్రత్యేక పోలీసులు నియమించే అవకాశం ఏం లేదు కదా. కాబట్టి నమ్మకం ఉందా లేదా అనే పేరుతో దర్యాప్తు క్రమాన్ని ప్రభావితం చేయడం మటుకు మంచిది కాదు. అది వివేకానంద రెడ్డికి అన్యాయం చేయడమే అవుతుంది. అధికార పార్టీ వాళ్ళు కూడా అవతల వాళ్ళు అన్నారని వెను వెంటనే దాన్ని సాకుగా చూపించి తాము కూడా ఇష్టానుసారం ఆరోపణలు కుప్పిస్తే అప్పుడు అది పోలీసుల ప్రభా ప్రవర్తనను నడవడికను కూడా ప్రభావితం చేయడానికి కారణమవుతుంది. అందుకని ఇరుపక్షాలు సంయమనం పాటించి దర్యాప్తుకు సహకరించాలి.